బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే ఎవరు కోడూరు అమ్మాయో ఏదో ఊరు అమ్మాయి అంట, 25 సంవత్సరాలు అంట పాపము, బతుకు తెరువు కోసం ఇక్కడికి వస్తే కువైట్ వాళ్ళే చంపేశారంట. మళ్ళీ గ్యాస్ పేలింది అని చెప్పి అబద్ధాలు చెప్తున్నారంట. ఆమెను తీసుకొచ్చిన వాళ్ళు కూడా చాలా టార్చర్ పెట్టారంట ముగ్గురు. టిక్టాక్లో యూట్యూబ్లో చాలా వైరల్ అవుతుంది ఆ వీడియో. పాపము ఎందుకు అందరూ బతుకు తెరువు కోసం వచ్చినప్పుడు అలా చేయటం ఎంత నమ్మి మిమ్మల్ని నమ్మి కదా వచ్చింది, అలా చేయొచ్చా? వాళ్ళైనా కానీ వాళ్ళ బంధువులేనంట, అలా చేయొచ్చా? ఎవరికెవరు ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు కాదు కువైట్లో. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా జాగ్రత్తగా ఉండండి, భద్రంగా ఇండ్లకు పోయేలాగా చూసుకోండి. ఎందుకంటే మన కోసం మన ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే నేను ఈరోజు ఏమేమి చేశానో మా ఇంట్లో చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం చేయాలా చూపిస్తా, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, వైట్ రైస్ కొంతమందికి, కొంతమందికి చికెన్ రైస్, కలర్ రైస్ చూసారా. దో సగం కోడి ఫ్రై, దో చికెన్ ఫ్రై చూసారు కదా, గెరిటి కాలిపోతుంది. ఇంకొంతమందికి దో చికెన్ పులుసు. ఇలా ఎన్ని రకాలు చేయాలి ఫ్రెండ్స్ రోజు మా ఇంట్లో. చూసారా, చూసారా చికెన్ ఇది చూసారా ఎన్ని రకాలు చేయాలో అలా చేయాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం చేయాలి, ఎవరు ఏది చెప్తే అది చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండండి. మనం వచ్చిన పని చూసుకొని మనం తొందరగా మన ఇల్లు మన కుటుంబానికి చేరుకునేలాగా చూడండి ఫ్రెండ్స్. Okay bye. మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి గ్యాస్ పేలిపి చనిపోయింది అని చెప్పారంట ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వాళ్ళకి. పాపం ఎంత బాధాకరమైన విషయం కదా. అంతకుముందే ఈమె చెప్పిందంట, ఒక నెల నుంచి నాకు మా కువైట్ వాడికి కావట్లేదు అనేసి. అందుకని వాళ్ళు మీడియాని ఆశ్రయించారంట. ఇలాగ మా అమ్మాయిని వాళ్ళే చంపేశారు, మా అమ్మాయి గ్యాస్ పేలి చావలేదు, అబద్ధాలు చెప్పారు అనేసి మీడియాని ఆశ్రయించారంట. ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది ఫ్రెండ్స్, ఏదో మన బిడ్డ పోయింది వస్తుందని ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు కదా, అలాగా ఇలా చేస్తే ఎంత బాధపడుతూ ఉంటారు చూడండి. ఎలా ఉన్నారో జనాలు ఇక్కడ కువైట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరిని ఎంత మంచి వాళ్ళు అయినా కానీ నమ్మేదానికి లేదు ఫ్రెండ్స్. కువైట్ వాళ్ళని నాగుబాముతో సమానం. వీళ్ళ దగ్గర మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మనం వచ్చిన పని మనం చూసుకొని పోయేలాగా చేసుకోవాలి. కుదరకపోతే ఆమె వెళ్ళిపోయి ఉంటే కూడా బాగుండు, లేదు ఇంట్లో ఉంటే పారిపోయినా బతికింటుంది. ఈరోజు చనిపోయింది పాపము. ఆ తల్లిదండ్రులకి కడుపు కోత అయితే పెట్టింది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్.
ఇంకా ఎలా ఉన్నా ఇక్కడ కువైట్కి వచ్చినామంటే మన ప్రాణాల మీద ఆశ వదులుకొని రావాల్సిందే. ఒక్కొక్కటి చూస్తుంటే ఎంతో భయం అవుతుంది స్వామి. ఇన్ని ఏండ్లుగా నేనైతే అందుకనే ఈ ఒకే ఇంట్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. 20 సంవత్సరాలు అయింది. ఇంకా కువైట్ వద్దు ఏమొద్దు వెళ్ళిపోవాలనిపిస్తుంది, అలా ఉంది. ఇక్కడ మా ఇంట్లో అయితే పర్వాలేదు, ఇంకా మనకి ఇబ్బందులన్నీ నేను అలాగా పని ఎక్కువైనా ఓర్చుకుని అలా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి. మనం ఇంటికి వెళ్ళేలాగే దేవుణ్ణి ప్రార్థిద్దాము. ఇక్కడ ఏ ఇబ్బంది జరగకుండా క్షేమంగా వెళ్ళాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్, thank you.